హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో రికార్డులు బద్దలయ్యాయి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ మరోసారి చరిత్ర సృష్టించింది. రాయదుర్గ్ నాలెడ్జ్ సిటీ భూముల వేలానికి ఊహించని స్పందన వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలోని తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీజీఐఐసి నిర్వహించిన రాయదుర్గం భూవేలంపాటలో ఎకరానికి ఏకంగా 177 కోట్లు పలకటం సరికొత్త రికార్డు. ఈరోజు నిర్వహించిన వేలంపాటలో ఎకరానికి 177 కోట్లు చొప్పున MSN Realty సంస్థ కొనుగోలు చేసింది. మొత్తం 7.67 ఎకరాల ల్యాండ్ను MSN Realty సంస్థ వేలంలో దక్కించుకుంది. ప్రారంభ ధరను టీజీఐఐసి ఎకరాకు 101 కోట్లుగా వేలం వేసింది. చివరకు ఒక ఎకరాకు 177 కోట్లు చొప్పున రాయదుర్గ్ నాలెడ్జ్ భూములను MSN Realty సంస్థ దక్కించుకొని రికార్డు క్రియేట్ చేసింది. గతంలో కోకాపేట నియోపోలిస్లో ఎకరా ధర 100 కోట్ల 75 లక్షలు పలికింది. నియోపోలిస్ వేలం రికార్డును రాయదుర్గ్ నాలెడ్జ్ సిటీ భూముల వేలం బ్రేక్ చేసింది. దక్షిణ భారతదేశంలోనే అత్యధిక ధరకు భూములు కొన్న సంస్థగా MSN Realty పేరు నిలిచిపోయింది. నాలెడ్జ్ సిటీలో కీలక ప్రాంతంలో ఉండటంతో ఈ భూములకు MSN Realty సంస్థ ఎక్కువ ధరకు కొనుగోలు చేసేందుకు వెనకాడలేదు. గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్ పడిపోయిందనే ఊహాగానాలకు ఈ వేలంతో తెరపడినట్లయింది.